BHAAVATH MEDIA news కి స్వాగతం. ఈసీఐఎల్ ఎక్స్ రోడ్ KAMALANAGAR పరిధిలో FRESH CHICKEN మార్ట్ KAMALANAGAR లో ఉన్న ప్రజలకు అందుబాటులోకి FRESH CHICKEN మార్ట్ సరైన అందుబాటు ధరలోకి అందిస్తామని షాప్ యజమాని మధురై శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మధురై శ్యామల, సామా జగన్, వెంకటేష్, మధు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు కలిసి పాల్గొన్నారు.
లేదనో అట్లా ప్రజలకి ఒక సందేశం ఇవ్వండి.
యాక్చువల్లీ ఇది నా ఫస్ట్ బిజినెస్. సో ఇది నా ఎట్లా అంటే నా సొంతంగా ఏదో చేయాలని చేస్తున్నాను. సో ఇది నాకు బెస్ట్ అనిపించింది. సో జనాలకి క్వాలిటీ, సో ఇవి అన్నీ మేజర్ ఇంపార్టెంట్ కాబట్టి సో ఇవన్నీ నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇక్కడ FRESH CHICKEN మార్ట్ అని ఇది కొత్తగా షాప్ ఓపెన్ అవ్వడం జరిగింది. అండ్ దీంట్లో మీకు లైక్ ఎట్లా అంటే బెస్ట్ ప్రైస్ ఉంటుంది అండ్ క్వాలిటీ వైజ్ మీకు బెస్ట్గా ఉంటుంది అండ్ ట్రస్టబుల్గా ఉంటుంది. అండ్ అందరూ ఆదరించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మీ పేరు? మీ
నా పేరు Srinivas and as a sole proprietor నేను. అండ్ ఈరోజు ఫస్ట్ డే.
దీంట్లో ఎవరైనా పార్ట్నర్ ఉన్నారా? మీరు ఒక్కరేనా?
లేదు, ఓన్ సోల్.
ఓ.
శ్రీనివాసు కొత్తగా ఈరోజే ఓపెనింగ్ అయింది.
ఆ.
ఏదో తోచినంత బిజినెస్ ఏదో చేస్తున్నాం, తక్కువలో ఏదో. అందరు సహకరించి ఆదరించి రావాలని హెల్ప్ వరకు ఏదో చిన్న మామూలుగా బిజినెస్ చిన్న. ఇవాళ స్టార్టింగ్ కదా, కొంచెం కనుక్కుని తక్కువనే.